నిన్నటి వీడియోలో చూపించాం కదా, ఇక్కడున్న రాళ్ళన్నీ ఈ ప్లేస్ అంతా క్లీన్ చేసి ఇక్కడ రాళ్ళు కొట్టేసేసాం కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇట్లా తవ్వి నేలను తిరిగేస్తామండి. ఈ రకంగా తవ్వి మొత్తం నేలను శుభ్రంగా తిరిగేసి ఏంది ఒక్కొక్కటి మడుల్లా కట్టి సపరేట్ సపరేట్ సపరేట్గా పాలకూరకి, గోంగూరకి, చుక్కుకూరకి, చిక్కుడుకాయకి, బెండకాయకి అట్టగా ఏటి వాటికి సపరేట్గా ఒక్కొక్కటి చేస్తాం.
అడుగు.
వీడియో బాగానే
అట్లా చేసి ఇప్పుడు వీడియో చేసేది మేము. చూడండి, నేను ఇటు తవ్వుతూ ఉంటే మన తిరిగేస్తూ ఉంటాడు.
నేను దోదా ఏటే మట్టి.
ఎట్లా అంటే ఇది చెప్తా పట్టు. ఇట్లా తవ్విన దాన్ని ఇట్లా ఒకసారి తిరిగేయటం
మామూలుగా.
మామూలులాగా ఇట్లా ఇట్లా వెనక్కి తిరిగేయాలి, ఇటు వెనక్కి తిరిగేయాలి. అటు నువ్వు తవ్వు, తిరిగేస్తా. గోతికి
మొత్తం చెప్పినాక
పర్లేదండి, బుజ్జి కూడా వ్యవసాయం చేసేది అనుకుంటా, చేస్తుంది బాగానే. అదంతా మేము చెక్కితే చివరి రెండు పాయలు చెక్కి రేట్ ఎంత కొట్టేం చేస్తుంది
ఆపు ఆ నుంచి చెక్కా.
అంత ఉత్తే. ఏ మళ్ళీ చెక్కు ఇంకోసారి చూద్దాం మరి.
ఇది చెక్కమని చెక్కుతా, చెక్కిందే చెక్కమంటే తామను
ఆ చెక్కు ఆ కొంచెం తవ్వు, నువ్వే తవ్వాలి.
నేనే కావాలా వస్తుంది నేల.
సరే తవ్వు మరి,
మీరు
మేము చూస్తూ ఉంటాం.
అదే
అంతలే కానీ చాలు, ఇంకా తవ్వు.
కలుపు కూడా వస్తుంది.
చూడండి, నేనేమైనా తక్కువ తిన్నానా అన్నట్టు ఎక్కువే చేస్తున్నాను పని. పర్లా, ఓ రైతు బిడ్డ అనిపించింది. బుజ్జి, మీ నాన్న రైతు పని చేసేది, వ్యవసాయం చేస్తాడు మీ నాన్న?
వ్యవసాయం చేస్తాడు, సిమెంట్ పని చేస్తాడు, కట్టలు కొడతాడు.
ఓహో, అందుకని నీకు వచ్చిన పని. నీకు చూడండి, ఇప్పుడు దాకైతే నేను మా అన్నయ్య బుజ్జి కలిసి ఇదంతా గడ్డపారతో పారతో చెలిగించి ఒక ప్లేస్ అయితే ప్రిపేర్ చేసాము మొక్కలు నాటడానికి. చూడండి, అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా మన గడపరేసి పుడుతూ ఉంటే నేను చల్లబారుతో తవ్వాను. ప్రస్తుతానికి ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఈ ప్లేస్ని 2 డివైడ్గా చేయాలి. 2గా డివైడ్ చేసి మధ్యలో ఒక గట్టు ఏర్పరచాలి. గట్టు ఏర్పరిచిన తర్వాత చిన్న చిన్న మడులుగా డివైడ్ చేసి ఒక్కొక్క ఒక విత్తనం నాటాలి. ఒక విత్తనం అంటే ఒక రకం విత్తనం నాటాలి. రెండో మడిలో ఇంకో రకం విత్తనం నాటాలి. ఇప్పుడు చేయబోయే పని అయితే అది. హిజ్బాద్ నాని,
ఏం చేస్తున్నారు అబ్బాయి?
ఇవన్నీ మొక్కలు నాటబోతున్నాను.
మొక్కలు నాటుతున్నారా? ఇదేం దారా మధ్యలోకి?
నేను బావ అయితే ప్లేస్ అయితే శుభ్రం అయితే చేసాము. ఇంక ఈ మట్టి అయితే నేను ఎర్రేస్తున్నా. బావని చూసి నేను కూడా నేర్చుకుంటున్నా ఎలా వేయాలో. బావ వస్తున్నారు అట్లేదు బాగా
బాగానే అవుతుంది.
చూడండి. ఇంకా.
మొత్తానికి అయితే ఈ ప్లేస్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసాము. ఒక ప్లేస్లో ఒక మొక్కలు, ఇంకో ప్లేస్లో ఇంకో రకం మొక్కలు వేయడం కోసం చేసాము. మొత్తానికైతే మేము చేసిన పనితీరు అయితే ఇదండి. మా పనితీరు అయితే మీకు నచ్చినట్లయితే బుజ్జి చూడండి, పాపం ఎలా కష్టపడుతుందో. ఈ చేసేలోకి మా దగ్గర ఉన్న ఓపిక అంతా అయిపోయిందండి. మా కష్టం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఇదే అండి. రేపు నెక్స్ట్ వీడియోలో ఈ ప్లేస్లో మొక్కలు నాటేవి, విత్తనాలు నాటేవి వీడియో చూపెడతాము, చూడండి. Okay, bye.